పట్టణ ప్రముఖులు, పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలు ఓవైపు, అభివృద్ధి కార్యక్రమాలు మరోవైపు రెండు కళ్ళలాగా చూస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకోపోవాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా ముందుకు పోతున్నటువంటి సందర్భం. ఇప్పటికే ప్రభుత్వం అధికారం రాగానే అనేక సంక్షేమ కార్యక్రమాలు నూతనంగా కూడా ప్రవేశపెట్టి ముందుకు తీసుకుపోతున్న అంశాలను కూడా మీరు గమనించారు. ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమే కానీ, అదేవిధంగా పేదలకు ఉపయోగపడేటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పది లక్షల వరకు కూడా మనం పెంచుకున్నటువంటి సందర్భం. ఆనాడు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు అధికారం ఉన్నప్పుడు పేదలలో ఎవరైనా ప్రాణాంతక వ్యాధులు వస్తే, పేదలకు ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి ఏమైనా ఇబ్బందులు అయినప్పుడు ఆసుపత్రిలో ఉచిత వైద్యం అందాలనేటువంటి ఆలోచనతో మనం ఉదయం లేస్తూనే దేవుణ్ణి ప్రార్థిస్తూ నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, మా వాడకట్టు, మా పట్టణము, మా తెలంగాణ అన్నీ అందరూ బాగుండాలని చెప్పి మొక్కే బయటకు వెళ్తారు. కానీ ఏదన్నా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయితే ఆ జబ్బును నయం చేసుకోవడానికి ఆ పేద కుటుంబం అప్పులు చేసి వీధిన పాలు కాకూడదని, ఒకవేళ అప్పు ఆ పేదవారికి పుట్టకపోతే ఆ కుటుంబ అతను మరణించకుండా ఉండాలని చెప్పని ఆనాడు రెండు లక్షల రూపాయలు మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టుకున్నాం. అంటే ఆ రోజు పేదల ఇళ్లలో రెండు లక్షలు చెక్ ఉన్న విధంగా, ఏదన్నా నాకు ప్రాణాంతక వ్యాధి వచ్చిన ఇబ్బంది అయినా ఈ ప్రభుత్వం రెండు లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ నాకు ఇచ్చిందంటే ఒక చెక్కు నా ఇంట్లో ఉందనే భావన కలిగిన సందర్భం. తర్వాత ప్రభుత్వం ఐదు లక్షలు, ఈరోజు మనం పది లక్షల వరకు కూడా తీసుకొని పోవాలని చెప్పని పది లక్షల రూపాయలు కూడా కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా గమనించింది. దాంతోపాటు గతంలో రైతులకు ఉచిత విద్యుత్తును ప్రారంభం చేసింది ఆనాడు సర్కారే. తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా గృహజ్యోతి ద్వారా ఉచిత కరెంటును రెండు వందల యూనిట్ల వరకు చేయాలని చెప్పని ఆ కార్యక్రమం కూడా మనం ప్రారంభం చేసుకున్న సందర్భాన్ని కూడా మీరందరూ కూడా గమనించారు. అంటే పేదల సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోవాల లక్ష్యంలో భాగంగా పేదలకు ఉపయోగపడే కళ్యాణ లక్ష్మిని కూడా యథావిధిగా కొనసాగిస్తూ ఎవరైతే పేదల ఇళ్లల్లో తమ కూతురు పెళ్లి జరిపే క్రమంలో ఆ కుటుంబానికి ఆసరగా, అండగా, భరోసాగా ఉండాలని చెప్పిన ఏదైతే చక్కని కార్యక్రమం ఉందో దీన్ని ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ కూడా ముందుకు తీసుకొని పోతా ఉంది. అందులో భాగంగా ఈరోజు మన పట్టణంలో కళ్యాణ లక్ష్మికి సంబంధించిన చెక్ల పంపిణీ కార్యక్రమం కానీ, షాదీ ముబారక్ సంబంధించిన చెక్ల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉంది. అంటే ప్రభుత్వాలు ఏవి ముందుకు వచ్చిన పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకోవాలని ఒక లక్ష్యం మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించి తీసుకొని పోతున్నారు. మీరందరూ కూడా గమనిస్తున్న సందర్భమే. రాబో రోజుల్లో కూడా రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ ఏదైతుందో ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల వరకు చేస్తామన్నది కూడా కార్యరూపం దాల్చింది. మంత్రి మండలి వర్గం సర్గం సమావేశం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఈ ఆగస్టు పదిహేను లోపల తప్పనిసరిగా రైతులకు కూడా రెండు లక్షల రుణమాఫీ చేసుకొని తీరుతామనే మాట. రైతు భరోసాను కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రధానంగా రైతు భరోసా గతంలో లాగా కాకుండా ప్రజల రైతుల అభిప్రాయ సేకరణ కూడా మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. అర్హులైన వారికి గతంలో దున్నేవాడికే భూమి అనేటువంటి నినాదం ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు కూడా వ్యవసాయం చేసుకున్న వారికి రైతు భరోసా ఇవ్వాలని చెప్పని రైతులు ఈరోజు ఆదిలాబాద్లో ఖమ్మంలో ఇప్పటికే చెప్పిన సందర్భం కూడా మనం చూసినాం. కొండలకు, కోనలకు, వాగులకు, వంకలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు సంబంధించి పోయినటువంటి భూములకు లేదా దారులకు ఇవ్వకుండా ఎవరైతే క్షేత్రస్థాయిలో రైతులు వ్యవసాయం చేస్తున్నారో వారికి ఇవ్వాలని చెప్పిన ఒక సూచన కూడా వస్తుంది. ఉమ్మడి పది జిల్లాల్లో అభిప్రాయ సేకరణ జరిగిన తర్వాత అసెంబ్లీలో కూడా ఈ అంశాన్ని చర్చ పెట్టి రైతు భరోసాను కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంటుంది అనే మాట కూడా సందర్భంగా ఈ వేదిక ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లా రైతాంగానికి ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ, ఇంకా అనేక కార్యక్రమాలు పేదలకు ఎవరైతే నిరుపేదలకు ఇండ్లు లేవు, ఇండ్లు ఇవ్వాలనుకుంటే కూడా ఇందిరమ్మ ఇంటి కింద ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఈ సిరిసిల్ల నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు కాబట్టి, వేములవాడ కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇంచుమించు ఏడు వేల ఇండ్లు, పార్ట్ బోయినపల్లి ఉంది, పార్ట్ మానకొండూరు ఆ మండలానికి సంబంధించి కూడా ఆ సంవత్సరం సంబంధించిన శాసనసభ ద్వారా కూడా నిధులు మంజూరు కాబడి ఉంది. ఎవరికైతే ఇంటి స్థలం ఉంది, ఇంటి నిర్మాణం చేసుకుంటూ ఉంటే ఐదు లక్షల రూపాయలు, దళితులైతే గిరిజనులైతే ఆరు లక్షలు ఇచ్చే కార్యక్రమం. ఒకవరి ఒకవేళ ఎవరికైనా ఇంటి స్థలం లేదంటే కూడా వారికి ఇంటి స్థలం కూడా ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేయాలని చెప్పని నిర్ణయం తీసుకుందని మాట ఇప్పుడు ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజులు ఇంకా మరింత మరింత మెరుగైనటువంటి విధానాలను ప్రభుత్వం తీసుకొని వస్తుంది, ముందుకు పోతుందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ప్రధానంగా ఇక్కడ నేతన్నలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితత్వమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉంది. అంటే గతంలో చాలామంది ఇప్పుడు వైస్ చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్ గారు కానీ, నేత కార్మికులకు సంబంధించిన సంఘాలు కూడా అనేకం మా దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు ప్రభుత్వంతో చర్చలు జరిపి పెద్దలు కేక మహేందర్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు, శాసనసభ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్ గారు, ఈ సమావేశం రానటువంటి నేత కార్మిక సంఘాలకు సంబంధించిన వారి యొక్క సూచనలు సలహాలు తీసుకొని ప్రభుత్వం దృష్టి తీసుకోబడి గత ప్రభుత్వంలో మనకు ఏదైతే రావాల్సినటువంటి సొమ్ము ఉందో, డబ్బు ఉందో రికవరీకి మనకు వారికి రావాల్సింది రెండు దఫాలు కూడా ఇవ్వడం జరిగింది. మరో దఫా కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దాంతోపాటు పని కల్పించేటువంటి కార్యక్రమం చేయడానికి కోసం ఇటీవల టెక్స్టైల్ పార్క్ కూడా మేము స్వయంగా వెళ్ళడం జరిగింది. తర్వాత నేతా కార్మికుల సమస్యలపైన జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారు కూడా ఒక సమావేశం ఏర్పడేసి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. రెండు సమావేశాలు జరిగినాయి. మూడో సమావేశం కూడా మరి ప్రిన్సిపల్ కార్యదర్శిగా గతంలో శైలజ గారు ఎవరైతే ఉన్నారో వారే మళ్ళీ ఈసారి కమిషనర్ వచ్చారు కాబట్టి వారితో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని తదుపరి గౌరవ మంత్రివర్యులు ఇక్కడ బీసీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఒకసారి వచ్చి ఆ సమస్యను పరిష్కారం చేసే క్రమంలో కూడా ముందుంటున్నామని చెప్పిన మాట కూడా ఇదివరకే చెప్పడం జరిగింది. ఈ క్రమంలో వారికి సంబంధించినటువంటి బాగోగులు చూసేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంటే ప్రతి అంశంలో కూడా ఈ ప్రభుత్వం మరి చేదోడుగా చేయూతగా ఉండాలని ఒక నిర్ణయం తీసుకుందనే మాట చేనేత వర్గాలు కానీ పౌరులకు సంబంధించిన అంశంలో కూడా తప్పనిసరిగా ప్రభుత్వం సహకారాన్ని అందిస్తుందని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి ఈనాటి చెక్కుల కార్యక్రమం ఏదైతే మొదలు ఉందో ఎవరైతే వచ్చినో వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టవలసిందిగా ఉన్నతాధిక అధికారులకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అంటే చెక్కుల పంపిణీ.